రూమ్ అసలు ఎలా ఉంటుంది, ప్రైస్ ఎంత, అన్నీ దీని లోపలికి వెళ్ళాక క్లియర్గా చూపిస్తాను. ఒక భూలోక స్వర్గంలోకి వెళ్ళినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది.
ఇదంతా స్విమ్మింగ్ పూల్ కి వెళ్ళే ఏరియా. చికెన్ బిర్యానీ
ఆర్డర్ చేసిన చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసింది. ఇలా ఒక పెద్ద బౌల్లో తీసుకొచ్చారు. హోటల్ బిల్ ఎంత అవుతుందో చూద్దాం లాస్ట్. మొత్తం మట్టితో తయారు చేశారు. దీన్నే మడ్ హౌస్ అని పిలుస్తారు. ఈ వుడెన్ బ్రిడ్జ్ మీద నడుస్తూ వెళ్తుంటే ప్రకృతి మధ్యలో ఉన్న స్వర్గలోకంలా ఉంది, అలాగే ఉంటుంది. కాకపోతే మోడర్న్ వరల్డ్కి తగ్గట్టు ఉంటుంది అనమాట. పాతకాలంలో ఇల్లులు ఎలా ఉండేయో ఆ విధంగా ట్రెడిషనల్గా కూడా.
చాలా మంది ఈ రిసార్ట్ మిస్ అవుతారు. ఫ్రంట్ బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి వ్యూ ఎలా ఉందో. Hello guys, welcome to our channel. చాలా రోజుల తర్వాత ఒక రిసార్ట్ కి అయితే వచ్చాం అనమాట. మన గోదావరి జిల్లాలోనే ఇది మంచి బ్యూటిఫుల్ రిసార్ట్. చాలా తక్కువ మంది ఎక్స్ప్లోర్ చేశారు ఇది. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను, కాకపోతే అది క్లియర్ గా లేదు. ఈ రోజు క్లియర్ కట్ గా అసలు ఈ రిసార్ట్ ఎలా ఉంటుంది, లోపల రెస్టారెంట్ కూడా చూపిస్తాను. రెస్టారెంట్ కూడా మంచి వ్యూ అయితే ఉంటుంది. పక్కన మనకి స్విమ్మింగ్ పూల్, ఈ ఫ్రంటే గోదావరి. మొత్తం ఇదంతా ఎక్స్ప్లోర్ చేసి అండ్ నెక్స్ట్ ఫుడ్ తినేసి ఇంకా వీడియోని అయితే ఎండ్ చేసేద్దాము. ఈ రోజు వ్లాగ్ అయితే అదే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మన గోదావరి జిల్లాలో ఎలాంటి రిసార్ట్ ఉందా అని చెప్పేసి అనుకుంటారు మీరు, అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఎంట్రన్స్.
ఇక్కడ నుండి ప్రతి ఏరియా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మిస్ అయిపోతారు వ్యూస్. ఇది రూమ్ దగ్గర స్టే చేస్తాం కదా, ఆ ప్లేస్ కాదు, ఇది రిసెప్షన్ అన్నమాట.
సోఫా సెట్ కూడా చూడండి, ఒక బోట్ టైప్ లో అయితే ఉందన్నమాట. వుడెన్ దాంతో తయారు చేసింది. చూడండి ఎంత బాగుందో. రెస్టారెంట్ లోపలికి వెళ్ళి ఫుడ్ తిన్నాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ చైర్స్ అన్ని మారిపోయి ఉన్నాయి. ఈసారి అయితే మంచి నీట్గా ఉంది. లోపలికి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంకా నెక్స్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్ని అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go.
जो अमाउंट है उसमें टैक्स आता है राइट।
చికెన్ బిర్యానీ
హోటల్ బిల్ ఎంత అవుతుందో చూద్దాం లాస్ట్లో.
ఫుడ్ కోసం వెయిటింగ్. టేస్ట్ ఎలా ఉంటుందో. లాస్ట్ టైం బిర్యానీ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రైడ్ రైస్ కన్నా. చూద్దాం ఎంతసేపట్లో తీసుకొస్తారో.
ఫుడ్ వచ్చేలోపు ఒక బొట్లో ఇలా అప్పడాలు తీసుకొచ్చారు టైం పాస్ చేయడానికి.
ఇక్కడ ఈ మెన్యూలో అన్నిటికన్నా బాగా నచ్చేది ఏంటంటే ఇలా క్యాలరీస్ మెన్షన్ చేస్తారు. ఇక్కడ 600 గ్రామ్స్ చికెన్ బిర్యానీ చూడండి కాల్స్ అవుతుంది అని చెప్పేసి ఉంది.
ఫుడ్ వచ్చేలోపు అసలు అంబియన్స్ ఎలా ఉందో చూపిస్తా చూడండి.
అది ఎంట్రన్స్ అనమాట. అక్కడ నుంచి వచ్చాం. ఇక్కడ అంతా సీటింగ్ ఏరియా. ఇక్కడ మనం రిసెప్షన్ క్లాసీ లుక్ లో ఉంటది. ఈ పక్కన మొత్తం ఏంటంటే ఇలా వెదురు కర్రల టైప్ లో పెట్టారు డిజైన్స్, లైటింగ్ ఇదంతా మంచి భలే ఉంటది అనమాట. కలర్ అయితే చేంజ్ చేశారు ఈ కవర్స్ కానీ ఇవన్నీ. అంత కిచెన్, అక్కడ బఫే అనుకుంటా, బఫే ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఈ డిజైన్స్ బాగా నచ్చినాయి నాకు ఈ వైట్ గోడ మీద. అలాగే ఇక్కడ నుంచి బాగా అనిపించేది ఏంటంటే ఎలా కూర్చుంటామో మనం ఫుడ్ తిన్నప్పుడు ఈ ఎదరే మనకి ఇలాగా మంచి వ్యూ అయితే ఉంటుంది అనమాట. ఫ్రంట్ గోదావరి వ్యూ.
ఇదిగోండి నేను ఆర్డర్ చేసిన చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసింది. ఇలా ఒక పెద్ద బౌల్లో తీసుకొచ్చారు.
ఇది వైట్ గా ఉంది, ఈసారి కొద్దిగా మారిందనమాట.
సో ఇంకా టేస్ట్ చేద్దాం మంచిగా. రైస్ పక్కా అథెంటిక్ దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఇంకా ఆనియన్స్, లెమన్,
రైతాతో పాటు ఇలా షేర్వా ఇచ్చారు, షేర్వా కూడా వేసుకు తిందాం.
నార్మల్గానే బాగుంది. షేర్వా డిఫరెంట్గా. ఇంకా ప్రశాంతంగా ఫుడ్ తినేసి కొంత ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ అయితే ఫుడ్ తినేద్దాం.
ఫుడ్ టేస్ట్ బాగుంది, అలాగే క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చారు. టోటల్గా బిల్ వచ్చేసి 850 రూపీస్ అయింది. ఇది రూమ్లో అయితే ఇంక్లూడ్ ఉండదు, మనం సెపరేట్గా బిల్ పే చేయాలి.
లంచ్ అయితే అయిపోయింది. లంచ్ చేసాం కదా, ఇప్పుడు ఈ పక్కన ఉన్న swimming pool view, next games ఏమేమి ఉంటాయో అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఈ టిష్యూస్ కూడా మంచి డిఫరెంట్గా ఉన్నాయి, చాలా క్వాలిటీ ఉన్నాయి అనమాట.
అసలైన ఏరియా అంతా ఇప్పటి నుంచి మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు చూసిన 30% మాత్రమే. ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి.
నెక్స్ట్ ఆ పైన స్పా ఇవన్నీ ఉంటాయి, అది కూడా చూపిస్తాను. ఆ ఎదర స్విమ్మింగ్ పూల్ వ్యూ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ స్పోర్ట్స్ ఏరియా ఉంటుంది, అంటే ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు సరదాగా ఆడుకోవడానికి, అది కూడా చూపిస్తాను. ఈ పక్కకి వెళ్దాం, రైట్ సైడ్ పైకి వెళ్ళాం కదా, ఈ పక్కన మనకి ఇలా గేమ్స్ జోన్ ఉంటుంది. ఈ గేమ్స్ జోన్ చూపిస్తాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇవేమీ లేవు, జస్ట్ అలా చైర్లో కూర్చుని ఉండి అనమాట. ఇదిగోండి ఇక్కడ క్యారమ్స్ ఆడుకోవచ్చు ఇలా కూర్చుని మనం మంచిగా. ఇదొకటి ఎంటర్టైన్
ఇప్పుడు మనం ఈ ఫ్రెండ్స్తో కానీ రిసార్ట్కి వచ్చామంటే ఏదోటి ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, అందుకోసం ఇక్కడ మనకి ప్లే జోన్ ఉంటుంది. 2 different types of play zones ఉంటాయి. ఇప్పుడు మనం ఇండోర్ ప్లే జోన్లో ఉన్నాం. ఇక్కడ మొత్తం ఏంటంటే ఇండోర్ గేమ్స్ అనమాట. లైక్ పజిల్స్, క్యారమ్స్, చెస్ ఇలా పెట్టేసి ఉంటే మనకు నచ్చినవి తీసుకుని ఆడుకోవడమే. ఇవి టేబుల్ టెన్నిస్. నేను ఈసారి ఆడట్లేదు కానీ చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు, ఇంకా సరదాగా చూస్తున్నాను. ఇంకా చాలా గేమ్స్ ఉంటాయి ఇండోర్లోని.
గేమ్స్ జోన్ ఇది. నెక్స్ట్ బయట ఇంకో గేమ్స్ జోన్ ఉంటుంది, దానికి కొద్దిగా అమౌంట్ పే చేయాలన్నమాట. ఏంటంటే బాణాలతో యారోస్ ఇవి ఉంటాయి కదా అవి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే మీకు స్విమ్మింగ్ పూల్ వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ రిసార్ట్లో మెయిన్ నాకు బాగా నచ్చింది ఆ స్విమ్మింగ్ పూల్ వ్యూ. చాలా అంటే చాలా బాగుంటది. అంటే బయట ఉన్న రిసార్ట్స్ కన్నా డిఫరెంట్గా ఉంటది అనమాట. బయట కంట్రీస్కి వెళ్తే సిటీస్లో ఎలా ఉంటుందో అలా ఉంటది. సో థాయిలాండ్ లేకపోతే బాలి కానీ అలాంటి ప్లేసెస్లో ఎలా ఉంటాయో locations same as it is ఉంటుంది అనమాట ఈ రిసార్ట్లో. Let's go. ఇదంతా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళే ఏరియా అనమాట. అక్కడ రెస్టారెంట్, మధ్యలో ఎంటర్టైన్మెంట్కి ప్లేయింగ్ జోన్, స్విమ్మింగ్ పూల్. ఇది పక్కన ఎంట్రన్స్. ఆ వుడెన్ బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో. ఈ వుడెన్ బ్రిడ్జ్ అటు ఇటు, ఇటు పక్కన చెట్లే, ఇటు పక్కన చెట్లే, మధ్యలో అలా మంచి beautiful way. Swimming pool view చూపిస్తే చూడండి ఎంత బాగుంటుందో. సమ్మర్ టైంలో వచ్చాము. ఈ టైం అంటే రైనీ సీజన్ ఎండ్ అయిపోయే టైంకి వస్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం స్విమ్మింగ్ మాత్రం ఖచ్చితంగా చేస్తే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. లోతు కూడా ఎక్కువే ఉంది, పెద్ద తక్కువ కూడా కాదు.
స్లిప్పర్స్ అలా పెట్టేసి
మంచిగా ఇలా కూర్చుని వ్యూ అనమాట. అదర వ్యూ చూస్తుంటే మాత్రం భలే ఉంటది అసలు. ఫ్రంట్ బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి వ్యూ ఎలా ఉందో.
స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇలా మెట్లు ఉంటాయి. ఇవి ఎక్కి పైకి వస్తే ఇక్కడ స్పా ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఈ స్విమ్మింగ్ పూల్ వ్యూ, అలాగే ఫ్రంట్ గోదావరి వ్యూ ఎలా కనిపిస్తుందో. ఇదిగోండి, ఇక్కడతో ఇప్పుడు సగం పార్ట్ అయింది.
ఇప్పుడు అసలు రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు.
ఇందాక అవుట్డోర్ గేమ్స్ కూడా ఉంటాయి అన్నాను కదా, అవి ఇక్కడే. ఆర్చరీ, రైఫిల్ షూటింగు, రోప్వే అన్నీ ఉంటాయి. ఇవన్నీ కాకపోతే మనకి రూమ్తో ఇంక్లూడ్ అవ్వవు, మనం సెపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. ఒక్కో దానికి 200 రూపీస్ ఎంతో ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు రూమ్ అసలు ఎలా ఉంటుంది, ప్రైస్ ఎంత అన్నీ దీని లోపలికి వెళ్ళాక క్లియర్గా చూపిస్తాను. ఒక భూలోక స్వర్గంలోకి వెళ్ళినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ఇదిగోండి, లోపలికి వెళ్ళే దారిలోనే ఇలా సెపరేట్గా ఒక హౌస్ ఉంటుంది. ఇదంతా మొత్తం మట్టితో తయారు చేశారు, దీన్నే మడ్ హౌస్ అని పిలుస్తారు. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మనకి 2 గేట్స్ ఉంటాయి. ఒక మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇప్పుడు వెళ్తున్నాం మనం. ఇది మండువా హౌస్ మెయిన్ ఎంట్రన్స్. ఈ పక్కన పాండ్ వ్యూ ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వుడెన్ బ్రిడ్జ్ ఎక్కి చూపిస్తాను. ఫస్ట్ ఈ మండువా హౌస్ చూసేయండి ఎలా ఉందో. ఇదంతా రూమ్ బయట ఏరియా. ఈ చుట్టూ మనకి కొబ్బరి చెట్లు ఉంటాయి, అలాగే పక్క పక్కన చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి. మనం ఈవినింగ్ టైంలో సరదాగా కాఫీ కానీ లేకపోతే టీ కానీ తాగుతూ ఫ్రెండ్స్తో ఇలాగా ముచ్చట్లు పెట్టుకుని కూర్చోవచ్చు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అసలు రూమ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఫస్ట్ పై రూమ్ అనమాట. ఈ పైనుండి చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇది పైన లోపల ఉన్న రూము. కావాలంటే మనం కింద కూడా రూమ్ తీసుకోవచ్చు, అది అవైలబుల్ బట్టి ఉంటుంది. ఇది వాష్రూము. ఇక్కడ నుండి వ్యూ అయితే ఎలా ఉంటుంది. ఇక్కడ 3 టైప్స్ రూమ్స్ ఉంటాయి. ఇది క్లాసిక్ రూము. క్లాసిక్ రూమ్ అయితే ఎలా ఉంటుంది, మన వింటేజ్ టైప్లోనే బెడ్స్ ఉంటాయి. అసలు ప్రైజెస్ అవి ఎలా ఉంటుందో కిందకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాము. ఇలా మనకి ఒక చిన్న టీవీ కూడా ఉంటుంది. ఇంకా వ్యూ అయితే ఇది ఓవరాల్ గానీ. ఇక్కడ నేను చెప్పా కదా 2 గేట్స్ ఉంటాయని చెప్పేసి, మెయిన్ గేట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. ఈలోపు పైనుండి అసలు పాండ్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దరు కానీ పదండి. ఇక్కడ నుండి పాండ్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ పాండ్ కనపడుతుంది కదా, ఈ పాండ్లో కావాలంటే ఫిషింగ్ కూడా చేయొచ్చంట. ఫిషింగ్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఇస్తారు, కాకపోతే దానికి మనం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. అది 230 రూపీస్ ఎంతో చెప్పారు. ఈ ఫ్రంట్ కనిపిస్తుందంతా ఇది ప్రైవేట్ డెక్, అది కూడా చూపిస్తాను. నేను స్టార్టింగ్లో చెప్పా కదా 3 టైప్స్ స్టే ఉంటాయని చెప్పి, అందులో ఇది లగ్జరియస్ వన్. ఇంకా ఇది ఓవరాల్గా మండువా హౌస్ వ్యూ. మండువా హౌస్ స్టెప్స్ నుంచి మొత్తం ఎంట్రీ దగ్గర నుంచి ఎగ్జిట్ వరకు అన్నీ మనకి వింటేజ్ లుక్లో ఉంటుంది. ఇప్పుడు ఇంకొక గేట్ దగ్గరికి వెళ్ళి అసలు అక్కడ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది ఎగ్జిట్, ఇది ఇంకొక గేటు. ఇంకొక గేట్ నుంచి చూడండి ఎలా ఉందో. మొత్తం మనకి పందిరి మంచం దగ్గర నుండి అన్నీ ఇంకా వింటేజ్ ఓల్డ్ టైప్ మండువా హౌసెస్ ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. కాకపోతే మోడర్న్ ఓల్డ్కి తగ్గట్టు ఉంటుంది అనమాట.
ఇలా మన పాతకాలంలో ఇల్లులు ఎలా ఉండేయో ఆ విధంగా డిజైన్స్ అవి పెట్టి చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. ఇదన్నమాట మండువా హౌస్ ఓవరాల్గా వ్యూ. ఇప్పుడు మీకు పాండ్ వ్యూ చూపిస్తాను చూడండి. అసలు ఇక్కడ ఈ ప్లేస్ ఎంత బాగుందో. ఈ ఎద్దుల బండి, అలాగే పక్కన పాండు, ఈ చుట్టూ కొబ్బరి చెట్లు, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చామంటే మనం మైండ్ అంతా రిలాక్స్ అయిపోతుంది. ఇలా మనకి కనెక్టివిటీ ఉంటుంది పాండ్కి.
నాయిస్ కానీ ఏమీ లేదు, అంతా మొత్తం మనకి ఏ ఎయిర్ పొల్యూషన్ లేకుండా చాలా అంటే చాలా బాగుంది. Most beautiful place. అసలు ఇక్కడ పాండ్ వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. మాక్సిమం దిండి రిసార్ట్స్కి వెళ్తారు కానీ చాలా మంది ఈ రిసార్ట్ మిస్ అవుతారు. ఈ రిసార్ట్ కూడా చాలా బాగుంటది. చాలా తక్కువ మంది అయితే ఎక్స్ప్లోర్ చేశారు. చూపిస్తా చూడండి. ఇదిగోండి పాండ్ వ్యూ నుండి రిసార్ట్ అన్నమాట. చుట్టుపక్కల మళ్ళీ లోటస్ ఉన్నాయి. ఈ లోటస్ కూడా డిఫరెంట్ కలర్ లో ఉన్నాయి. మామూలుగా మనం నార్మల్ గా చూసేది ఏంటి వైట్ కలర్ లేకపోతే ఏ పింకో ఏదో ఉంటుంది. కాకపోతే ఇక్కడ బ్లూ కలర్ లోటస్ ఉన్నాయి. చూడండి ఎలా ఉందో. వీటి కింద బుక్ చేసుకుంటారు. అది ఇంకా బాగా లగ్జరియస్ రూమ్స్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడైతే ఇక్కడ అవైలబుల్ లేవంటాయి. అది కూడా చూపించు.
అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయా, రూమ్ తీసుకున్నప్పుడు ఓన్లీ మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది.
ఇక్కడ నుంచి మీకు
అండ్ నెక్స్ట్ లంచ్ ఇవన్నీ యాడ్ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ప్రైజెస్ అయితే అవుతుంది. కావాలంటే మనం సెపరేట్గా బిల్ పే చేసి మనం ఫుడ్ అయితే తినొచ్చు. అసలు ఈ వుడెన్ బ్రిడ్జ్ మీద నడుస్తూ వెళ్తుంటే ప్రకృతి మధ్యలో ఉన్న స్వర్గలోకంలా ఉంది. అంత పీస్ఫుల్గా ఉంది. నాకు ఇలాంటి నేచర్ చుట్టూ ఉన్న ప్లేసెస్ అయితే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు దాకా ఈ రిసార్ట్ ఎక్కడ ఉందో చెప్పలేదు కదా, ఇది పాలవెల్లిలో ఉంది. మనకి పాలకొల్లు నుండి ఒక 11 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది దూరము. ఈ రిసార్ట్ నేమ్ వచ్చేసి స్టెర్లింగ్ పళవెల్లి రిసార్ట్. మనకి ఇప్పుడు దాకా చూసిన మీరు మండువా హౌస్, ఇంకా ప్రైవేట్ డెక్. ప్రైవేట్ డెక్ అయితే ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ 3 టైప్స్ ఉంటాయని చెప్పా కదా. ఇది మనకి నార్మల్గా 6500 ఉండొచ్చు, ఒకసారి 9000 ఉంటుంది, ఒకసారి మనకి 11,000 ఉంటుంది. అలా ప్రైజెస్ వేరీ అవుతూ ఉంటుంది సీజన్ బట్టి. ఇది ప్రైవేట్ డెక్ ఇందాక చూసాం కదా. ఇది అవుట్ సైడ్ నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. లోపలైతే ఇప్పుడు అవైలబుల్గా లేవు రూమ్స్. ఇంక ఇక్కడ ఉన్న రూమ్స్ అన్నిటిలో ఇదే లగ్జరియస్ డెక్ అంట. ప్రైజెస్ అయితే చాలా హైగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇందాక మనం ఫుడ్ అవి తిన్నాం కదా రెస్టారెంట్లోని, ఆ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఇక్కడ నుండి ఇప్పుడు 200 మీటర్స్ నుండి ఒక 300 మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే ఇక్కడే మనకి దగ్గరలో గోదావరి ఉంటుందంట. ఆ గోదావరి దగ్గర మనకి బోటింగ్ అవి అవైలబుల్గా ఉంటుందంట. అది కూడా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను మీకు. ఈ బోటింగ్లో కూడా 2 టైప్స్ ఎన్నో ఉన్నాయి. దీని ప్రైస్ అంటే ఎగ్జాక్ట్గా మనకు తెలియదు కానీ ఈ హౌస్ బోట్ అయితే వర్కింగ్లో లేదంట ఇప్పుడు. నార్మల్గా speed boat, next normal casual boat అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ ఈ గోదావరి చుట్టూ కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా ఇక్కడ మనకి సైక్లింగ్ కూడా ఉంటుందంట. సైక్లింగ్ వచ్చేసి 1 అవర్కి ఎంతో చెప్పారు అమౌంట్. ఇది కూడా మనకి రూమ్లో అయితే ఇంక్లూడ్ ఉండదు, ఎక్స్క్లూడే, మనం సెపరేట్గా పే చేయాలి.
గైస్, ఈరోజు పాలవెల్లి రిసార్ట్ వ్లాగ్ అయితే, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంతవరకు కవర్ చేశాను. ఇంకా మంచి మంచి లొకేషన్స్ కానీ మంచి మంచి ప్లేసెస్ కానీ ఏమన్నా ఉంటే నాకు ఒక సజెషన్స్ ఇస్తే నేను ఎప్పుడైనా వెళ్ళి మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసి ఒక వ్లాగ్ అయితే తీస్తాను. That's it for today guys. ఈ రోజైతే మంచిగా ఎలాగైతే గడిచిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.